హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు ఎలాంటి సమస్యలు ఉన్నా మొహమాటం లేకుండా తనను నేరుగా సంప్రదించవచ్చునని మంత్రి ponnam prabhaker తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని 14వ వార్డులో పార్టీ శ్రేణులతో కలిసి మంత్రి మార్నింగ్ వాక్ నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రైనేజీ, పారిశుద్ధ్య నిర్వహణపై మున్సిపల్ కమిషనర్ రాజశేఖర్ కు తగు సూచనలు చేశారు. కూరగాయలు అమ్మే చిరు వ్యాపారులతో ముచ్చటించారు. ఆదర్శ, అంబేద్కర్ హమాలీ సంఘాల కూలీలతో మాట్లాడారు. ఎవరు కూడా తనను సార్ అని పిలవద్దని, సహోదరుడిగా భావించి అన్న, తమ్ముడు అని పిలిస్తే సరిపోతుందని అన్నారు. హమాలీ కూలీల సమస్యలను పరిష్కరించేలా కృషి చేస్తానన్నారు. ఈ సందర్భంగా వారి సమస్యల విషయమై వినతి పత్రాన్ని స్వీకరించారు.
నన్ను గెలిపించిన దాంట్లో మీ అందరి పాత్ర ఎప్పుడు కూడా మర్చిపోను. మీ అందరికి ప్రత్యేకించి ధన్యవాదాలు. అందరు మీ వార్డులో వచ్చినాయి కదా, అందరు పెట్టిరా? అంటే ఇల్లు కొరకు కావచ్చు, లేకపోతే పెన్షన్ కావచ్చు, లేకపోతే మహాలక్ష్మి పథకం కింద అన్ని కార్యక్రమాలు అప్లికేషన్ చేసారు కదా. మరి తప్పకుండా అవన్నీ కూడా ప్రభుత్వం ఇవ్వాలని ఆలోచనతో ఇయ్యద్దని కూడా అప్లికేషన్ ఎందుకు తీసుకుంటాం? 6 నెలల తర్వాత తీసుకుంటున్నాం. కానీ పద్ధతి ప్రకారం ఇప్పటికే మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం మన ఇంట్లో ఎక్కిపోతున్నా ఫ్రీగా ప్రభుత్వం వచ్చిన 48 గంటలు అమలు చేసినాం. అది నా శాఖని ఆర్టీసీ కొత్త ఆర్టీసీ బస్సులు వచ్చినాయి. నిన్న మొన్న ఒకటి వచ్చింది, నిన్న మళ్ళీ రెండు వచ్చినాయి హుస్నాబాద్. మళ్ళీ ఇంకా బస్సులు వస్తాయి. ఈ నుంచి ప్రతి ఊరు కూడా మేము ఫ్రీ చేసినాం కానీ బస్సులు తక్కువ చేసలేము, కొత్త బస్సులు తెస్తున్నాం. ప్లస్ ప్రతి ఊరికి పోయేటట్టు కూడా బస్సులు చేపిస్తాం, బస్టాండ్ మంచిగా చేపిస్తాం. ఇప్పుడు మిగతా అన్ని కూడా వానచ్చినప్పుడు నీళ్ళు నిలిచకుండా ఉండడానికి నిన్నే హైదరాబాద్ మున్సిపల్ ఆఫీస్కి వచ్చిపోయి ఇక్కడికి మున్సిపల్ కమిషనర్ దగ్గర కలిసి చూసి వేయడానికి. దీని ప్రకారంగా ఆలోచన ఉంది, పనిచేయాలనేటువంటి మాట. పొద్దున్నే లేచి కష్టపడి తిరుగుతా పొద్దున్నే ఎక్కడ హుస్నాబాద్ ఉన్నా, హైదరాబాద్ ఉన్నా, ఏడున్నా పని మీదనే పొద్దున్న లేస్తున్నా. వేరే ఏం వ్యాపారం వ్యవహారం ముందు నుంచి కూడా చెప్పిన హుస్నాబాద్ సంబంధించి ఎప్పుడు కూడా ప్రజలు మర్చిపోకుండా ఉండేంత స్థాయిలో అభివృద్ధి చేయాలి. నేను ఆ పని చేస్తా. నాకు అట్లనే మీ ఆశీర్వచనం ఏంది, మీరు కూడా ఎక్కడన్నా సొంతం అని అనుకోరు, ఏ ఇబ్బంది పడతాయి, నేను ఫోన్ చేస్తే ఏమనుకుంటాడో సార్ అనేటువంటి మాట, సార్ అనే పదం నాకు నిషేధం అన్నా, లేకపోతే మైసాబ్ అలాగే పెద్దలు సోదరు తమ్ముడు అన్న నాకు ఏ అభ్యంతరం లేదు వచ్చిందా.